హలో బాబు, ఇప్పుడు నేను చెప్పేది వీడియో మన రాళ్ళ గురించి కాదు నాన్న. ఇక్కడ విజయవాడలో paekapuram, khandka, ఇంకా ఏ ఊళ్ళు ఉన్నాయి, వాటి పేర్లు కూడా నాకు తెలియదు నాన్న. అవన్నీ కూడా మునిగిపోయి ఎట్లా ఉన్నాయో మనకు తెలుసు, కానీ ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. మన సబ్స్క్రైబర్లు కూడా ఆ ఏరియాలో చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఫోన్లు చేసినా కానీ ఛార్జింగ్ పెట్టుకుంటానికి వాళ్ళకి ఇది లేక ఫోన్లు పనిచేయట్లేదు నాన్న. అసలు 3 రోజుల నుంచి ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. ఎవరికి ఫోన్లు కలవట్లా. అసలు ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. మనతో పాటు వచ్చేవాళ్ళే కదా నాన్న అందరూ. అంటే జనాలందరూ అంటే నాకు తెలియదు, కానీ మన ఆంధ్ర జనం, మన జనం, మన భారతదేశం జనం ఇవి అయితే మనకు తెలుసు. కానీ అందులో నా సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, అది నా బాధ. వాళ్ళకి ఏమవుతుందా అని చెప్పి ఫోన్లు చేస్తుంటే ఒక్కళ్ళ రింగ్ అవ్వట్లా, not reachable, not reachable అంటుంది. మా చుట్టాలకు ఫోన్ చేసినా ఎవరికే తెలవట్లా. అక్కడ కరెంట్ లేదు, వాళ్ళ ఛార్జింగ్ పెట్టుకుంటానికి లేదు. ఏం చేస్తారు పాపం వాళ్ళ మట్టికి, ఎవరు ఏం చేయలేరు నాన్న. ఇది ప్రకృతి వైఫల్యం, అంతేగాని రాజకీయ నాయకుల వైఫల్యం అని అనుకోకూడదు. ఎవరైనా సరే మనకు అనవసరం. ఒక రాజకీయ నాయకుడిని మనం విమర్శించేంత సాహసం మనం చేయకూడదు. అందు గురించి ముందు నా వీడియోల్లో మట్టుకి అట్లాంటివి చేయను నేను. అసలు చాలా ఘోరంగా ఉందన్నమాట, ఇది మామూలుగా లేదు. ఎంత ఘోరం అంటే ఇదిగో ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడ ఖమ్మం నుంచి వస్తుంది ఇది budaMeru. ఈ budaMeru అంటే నేను తిరిగి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి అదే అక్కడ డ్యామ్ లాగా కట్టారు pathapadu నుంచి, నాకు గుర్తుండి సావదుగా. అక్కడ డ్యామ్ అయితే ఉంది, డ్యామ్ కాదు ఏదో చిన్నది కాలువలాగా ఉంది. ఆ కాలువ మీద ఏదో తిప్పేది ఉంది. అది తిప్పితే ఏమైంది బూడిది, ఆ తిప్పినంత మాత్రాన్ని ఏమి ఉండదు.
నేను ఎప్పుడూ pathapadu ఎలగలేరు, pathapadu నుంచి నయనారం గేట్ మీదుగా అటు ఎలగలేరు, ఇటు నయనారం గేట్ నుంచి ఒక రోడ్డు వస్తుంది, ఇటు pathapadu ఇటు నుంచి ఒక రోడ్డు వస్తుంది. ఆ రెండు రోడ్లు కలిసిన దాని పక్కనే ఉంటుంది అన్నమాట ఈ ఎలగలేరు దగ్గర. అదే ఏదో అన్నారు కదా, అది తిప్పినంత మాత్రాన అంత ఇదేం కాదు నాన్న. ఇప్పుడు నేను ఎప్పుడు తిరిగేవాడిని. మా మేనత్త వాళ్ళ ఊరే అది pathapadu. మా మేనత్త కూతురు ఉండేది ఎలగలేరు. ఈ కొండ ఒక్కొక్కసారి ఆ కొండ ఎక్కి వెళ్ళానా నేను. పాతపాడుకిను ఎలగలేరుకి మధ్యలో ఒక కొండ ఉంది, ఏదో ఒక ఊరు కూడా ఉంది అక్కడ. మా ఊరు గౌన్లు కూడా ఉన్నారు. ఇక ఆ ఊరు పేర్లు నాకు గుర్తురావు ఎమ్మట. అటువంటి ఏరియా అన్నమాట అది.
ఫైరింగ్ వెళ్తే ఎట్టగలుగుతున్నారు?
అవన్నీ నాకు తెలుసు, అందుగురించే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఆ pathapadu నుంచి నేను ఎలగలేరుకి ఆ కొండలెక్కి వెళ్ళేవాడిని నాన్న. నేను తిరగని ఏరియా అంటూ ఏదీ లేదు ఆ ఏరియాలో. నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిందే ఆంధ్రాలో. ఇప్పుడంటే తెలంగాణలో ఏడ్చారు కానీ తెలంగాణలో ఏడవటం ఉంది, హ్యాపీగా బతుకుతున్నాయి ఇక్కడ తెలంగాణలో. అలా ఇక్కడ నాకే ప్రాబ్లం లేదు. ఎక్కడైనా పుట్టినూరు పుట్టిన రాష్ట్రాన్ని మర్చిపోలేము నాన్న. మా చుట్టాలంతా అక్కడే ఉన్నారు. ఆ మునిగిన ఏరియాల్లో మా చుట్టాలు ఎంతమంది అంటే ఒక 100 కుటుంబాల పైన, 100 కుటుంబాల పైన ఉన్నాయి నాన్న. కానీ ఇక వాళ్ళందరికీ ఫోన్లు చేసినా ఒక్కటి కలవట్లేదు. కానీ అక్కడ అదే ఏమంటారు అది, అబ్బాబా, khandka నుంచి చాలా మంది, కొంతమంది మా చుట్టాల్లో కొంతమంది నున్నలో చుట్టాలు ఉన్నారు, వాళ్ళు ఇళ్ళకి వస్తున్నారు. ఇక రాలేని వాళ్ళు ఉన్నారు కదా, కొంతమంది ముసలోళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మట్టికి అన్నాలు తీసుకొని వెళ్తున్నారు. ఎవరికి వాళ్ళు ఎవరు చుట్టాలు ఉన్నా సరే అట్ట చక్కగా అన్నాలు వండుకొని తీసుకెళ్ళండి నాన్న. చుట్టుపక్కల ఉన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు మన కష్టం వచ్చినా ఒకటే, వాళ్ళ కష్టం వచ్చినా ఒకటే. ఎవరైనా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మన చుట్టాలు ఉన్నారంటే వాళ్ళకి ఏదో రకంగా సాయం చేయండి. ముందు తిండి వాటర్ కావాలి.
ఈ గవర్నమెంట్ మట్టికి ఎంతవరకు చేస్తుందన్నా? ఇప్పుడు ఓట్లు అడగటానికంటే వస్తారు, ఇంటింటికే వస్తారు, రోడ్లు బాగుంటాయి కాబట్టి. ఈ నీళ్ళల్లో ఇంటింటికి రావాలంటే అది సాధ్యమా? నీకు సాధ్యమా చెప్పినానా? ఎవరన్నా మాట్లాడేవాళ్ళు 100 రకాలుగా మాట్లాడతారు నాన్న. ఓట్లు అడగటానికి ఇట్లాంటి సహాయాలు చేయటానికి బోల్డు తేడా ఉంటుంది. అవన్నీ మనసుల్లో పెట్టుకోమాకండి. మనకు మంచి చేసేవాడు నాయకుడు కానీ చెడు చేసేవాడు నాయకుడు కాదు. దాన్ని ఆలోచించండి. మనకు డబ్బులు వస్తున్నాయని ఏదో మాట్లాడుతున్నామని మాట్లాడద్దు. కొంతమంది మాట్లాడుతున్నారు. నేను అన్ని ఛానల్లో చూస్తున్నా, ఒక్క ఛానల్ కాదు, ప్రతి ఛానల్లో చూస్తా నేను. అది మంచా చెడా అని అది కనపడుతున్నాయి, కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నాయి నాన్న కొన్ని. ఇప్పుడు ఈ చూడండి, ఇప్పుడు ఈ ఎత్తు ఉంటే అది దాన్ని ఆపుద్దా? ఆ బుడమేరుని ఆపే శక్తి దానికి ఉంటుందా? అది మనం ఆలోచించుకోవాలి నాన్న, ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. ఎంతవరకు బుడమేరు చెప్పాడు, బుడమేరు చేశారా అని ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అక్కడ రాజధానిలో కూడా అదే మాటలు. రాజధాని ఒక్కసారి వీడియోలు చూడండి, రాజధాని ఎంత హ్యాపీగా ఉందో. నా సబ్స్క్రైబర్లు ప్రతి చోట ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు చెబుతున్నారు మాకేం బాధ లేదా బాబాయ్, మాకేం బాధ లేదా బాబాయ్ అని. ఆ గుంటూరు జిల్లా అంతా బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే తాడేపల్లిలో ఉంది, అక్కడ వరద రాలా. కాకపోతే మా కొడుకు ఉన్నాడు, అంటే మా అన్న కొడుకు, ఆడింటి మీద కొండ పక్కనే ఆనుకొని ఉంటుంది అనమాట. ఆ కొండరాయి డొల్లింది, కొండరాయి డొల్లి రేకుల మీద పడింది. నిజంగా మా మనవడు కనుక అక్కడ ఉన్నట్టయితే చాలా ప్రాబ్లం అయ్యేది. కాకపోతే టీవీ కానీ ఫ్రిడ్జ్లు కానీ ఈ ల్యాప్టాప్లు ఇవన్నీ పాడైనాయి. అవి కొన్ని టీవీ ఛానల్లోనూ యూట్యూబ్ ఛానల్లోనూ వచ్చినాయి అన్నారు. అవి నాకు తెలవట్లేదు, నాకు కనపట్టలేదు అది. ఇక వాళ్ళకు కూడా ఫోన్ నెంబర్ లేక అది ఫోన్ చేయలేకపోతున్నాను. ఒకవేళ వాళ్ళకి ఛార్జింగ్ లేక అందుకోవట్లేదో తెలవట్లా. బాబు అందరూ కూడా తప్పుగా ఆలోచించుకోకుండా నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న.